నమస్తే ఫ్రెండ్స్, ANR BIKE REPAIRS. అందరూ ఎలా ఉన్నారు? బండి యాక్టివా సిక్స్ జీ మోడల్ వచ్చేసి B S six model. So అంటే కస్టమర్ ఏం చేశారంటే దీనికి యాక్సిడెంట్ అయ్యింది. సో యాక్సిడెంట్ అయిపోయి మొత్తం మొత్తం సొట్టబడిపోయింది, ఇదంతా లోపలికి వెళ్ళిపోయింది. తర్వాత వచ్చేసి ఈ సైడ్ కవర్ సైడ్కి పడింది, లెఫ్ట్ సైడ్ పడటం వల్ల మొత్తం ఇదంతా బెండ్ అయిపోయింది ఇక్కడ ఈ ఏరియా మొత్తం. తర్వాత డిక్కీ కూడా చూడండి, డిక్కీ కూడా అట్లా మొత్తం సొట్టబడిపోయింది. ఓకే, మొత్తం ఇదైతే ఇలా అయిన తర్వాత తర్వాత వచ్చేసి ఫ్రంట్ కూడా వచ్చేసి ఈ ఫ్రంట్ కవర్ కూడా మొత్తం ఇరిగిపోయింది, ఫ్రంట్ కవరు. సో ఇది కూడా కొత్తది వేయాలి ఫ్రంట్ కవరు. ఈ సైడ్ కవర్లో మొత్తం డెంటింగు పెయింటింగు మొత్తం వేయించాల్సి వస్తుంది. ఇవి ఇక్కడ మొత్తం అన్నీ దగ్గరకు నొక్కుపోయినాయి, గ్యాప్ ఏమి లేవు. చూడండి మొత్తం అతుక్కుపోయినాయి. సో దీన్ని మనం డెంటింగు పెయింటింగు చేసి మళ్ళీ కొత్త బండిలాగా చేసి కస్టమర్కి వేయాలి. ఓకేనా, ఇది మీకు చూపిస్తా. మ్యాక్సిమం అయినంత వరకు డెంటింగు పెయింటింగు చేసేటప్పుడు కూడా మ్యాక్సిమం అయినంత వరకు మీకు చూపిస్తాను, ట్రై చేస్తాను. ఓకే, బండి అయితే ఇది ఇప్పుడు వాషింగ్ కూడా చేయించలేదు మన దగ్గరకు వచ్చినప్పుడు ఇలా ఉంది ఇది. ఓపెన్ చేయి. సో ఇది మొత్తం ఇది సైడ్ కవర్లు ఇవన్నీ ఓపెన్ చేయించి డెంటింగ్ తీసుకెళ్ళాలి. సో కవర్లు చూడండి ఇట్లా మొత్తం ఇట్లా ఉన్నాయి, బండి మొత్తం ఇలా ఉంది, సో అట్లా ఉన్నాయి. సో ఇదనమాట బండి. మీకు మ్యాక్సిమం ఆ పెయింటింగ్ డెంటింగ్ పెయింటింగ్ అప్పుడు కూడా చూపెట్టడానికి ట్రై చేస్తాను. మీకు మళ్ళీ వీడియో పెడతా, ఇవన్నీ ఓపెన్ చేసుకొని తీసుకెళ్ళాలి. మన దగ్గర అయితే డెంటింగ్ పెయింటింగ్ మన దగ్గర అవ్వవు, అవి బయటికి తీసుకెళ్ళి చేయించాలి. సో ఇట్లా మొత్తం అన్నీ ఓపెన్ చేసుకోవాలి ఫ్రంట్ సైడ్ అన్నీ. చూడండి మొత్తం ఎక్కడ ఎక్కడ బెండ్ అయిపోయి ఇలా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు అవి ఆ వీడియో కూడా మ్యాక్సిమం అయినంత వరకు పెడతాను. ఫ్రెండ్స్ ఇది విషయము. ఇలా మొత్తం ఓపెన్ చేసుకొని, ఇది చాలా దూరం ఉంది మాకైతే, డెంటింగ్ పెయింటింగ్ చేసేవాళ్ళు దూరంగా ఉన్నారు, అక్కడ వరకు మేము తీసుకెళ్ళాలి. మన దగ్గర అయితే డెంటింగ్ అంటే మనం కొంచెం కొంచెం చేసుకోవచ్చు, కానీ అంత పర్ఫెక్ట్ మనం చేయలేము. అలా పెయింటింగ్ కూడా అంత పర్ఫెక్ట్ రాదు, ఎందుకంటే వాళ్ళు లప్పం గిప్పం అట్లాంటివన్నీ పెట్టేసేసి నీట్గా చేసిన తర్వాత పేపర్ కొట్టి అన్నీ చేసిన తర్వాత పెయింటింగ్ వేస్తారు. సో డెంటింగ్ చేసేవాళ్ళు కూడా వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళు చేస్తారు. డెంటింగ్ అంటే మనం కూడా కొంత కొట్టుకోవచ్చు, కానీ అంత పర్ఫెక్ట్గా చేయలేము. అందుకని చెప్పేసి దీన్ని మనం ఓపెన్ చేసుకొని మొత్తం ఏ కవర్ ఆ కవర్ తీసేసుకొని అక్కడికి తీసుకెళ్ళాలన్నమాట. అయితే ఫస్ట్ ఒకసారి నేను ఆ బండి వేసుకొని ఇక అట్లా ఉండంగానే తీసుకుని వెళ్ళాను, కొంచెం హ్యాండిల్ తిరిగేటట్టు చేసుకొని. అయితే వాడు లెఫ్ట్ సైడ్ కవర్ అనేది కంప్లీట్గా పనికిరాదు, డెంటింగ్ చేయడానికి కూడా అసలు రాదని చెప్పేసి చెప్పేసిండు. సో అందుకని చెప్పి డెంట్ లెఫ్ట్ సైడ్ కవర్ అయితే మాత్రం ఆర్డర్ పెట్టాము. అది ఒక టూ డేస్ పట్టిద్దని చెప్పాను. లెఫ్ట్ సైడ్ ఓన్లీ ఒకటే, ఎందుకంటే రెండు వస్తాయి కదా, అయితే మాకు ఒకటే కావాలని చెప్పన్నాను. సో అయితే దానికోసం టూ డేస్ పట్టిద్ది అన్నాడు ఆ ఆటోమొబైల్ షాప్ అతను. సో అతను తెప్పించారు. ఈ బండిని అయితే ఇక మేము ఇట్లా ఓపెన్ చేసుకొని ఇక బా బా అంటే బా మా దగ్గర దూరంగా ఉందని చెప్పాను కదా, పెయింటింగ్కి డెంటింగ్కి ఇలా ఓపెన్ చేసుకుని ఇదే బండి మీద తీసుకుని వెళ్ళిపోయి ఇచ్చి వచ్చాను. అలాగా వాళ్ళ దగ్గర వాళ్ళు కూడా టూ డేస్ పెట్టుకున్నారు. సో మేమైతే కస్టమర్కి అయితే టైం చెప్పాము, కొంచెం టైం పట్టింది సార్, మరి మీకు ఓకేనా అంటే ఆ ఓకే అన్నారు. ఎందుకంటే మరి పెయింటింగ్ కొట్టినా పెయింటింగ్ ఆరాలి కదా, సో అందుకని చెప్పి మేము టైం అడిగాము. సో అయితే కస్టమర్ కూడా పర్వాలేదు, ఓకే నో ప్రాబ్లం, చేపించిన తర్వాత చెప్పండి అని చెప్పన్నారు. సో మ్యాక్సిమం ఏంటంటే బండిని మనం కొత్తగా చేయడానికి ట్రై చేద్దాం, ఎందుకంటే కవర్లన్నీ పెయింట్లు అన్నీ వేస్తున్నాం కాబట్టి కొత్తగా అయిపోద్ది. సో చూసారా, ఇప్పుడు మొత్తం కవర్లన్నీ తీసిన తర్వాత ఎట్టుంది, బొచ్చు పీకిన కోడిలాగా ఉంది ఇది మొత్తం అంతా సైడ్. సో ఆ పైకి కవర్లన్నీ కూడా సోపు టప్పే ఉంటాయి అన్నమాట. అసలు కవర్లన్నీ తీసేస్తే అక్కడ ఏమీ లేదు, ఓన్లీ ఒక ఫ్రేమ్ మాత్రమే మిగులుతుంది. చూసారా ఎలా ఉందంటే అలా ఉంది బండి. నేను ఈ బండి వేసుకొని కూడా పెయింటింగ్ కోసం అట్లా సేమ్ ఇలాగే ఎట్లా వేసుకొని వెళ్ళిపోయాను. వెళ్ళిపోతే చాలామంది నన్ను చూసి రోడ్డు అంతా నవ్వుతున్నారు, బండి ఇలా ఉంటుందా అని చెప్పని. సో అయినప్పటికీ మన వృత్తి వచ్చేసి మెకానిక్ కాబట్టి మనం యాజ్ it is మంచి చేసి ఇవ్వటమే మన వృత్తి. సో చేపించాను. ఫ్రెండ్స్ క్షమించండి, మీకు డెంటింగ్ పెయింటింగ్ వేసేది కూడా చూపిస్తా అని చెప్పేసి అన్నాను కదా, ఎందుకంటే అది చాలా దూరం ఉండటం వల్ల మీకు చూపించలేకపోయాను. ఈ విషయంపై నన్ను క్షమిస్తారని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ యాక్టివా చూశారు కదా, ఇది ఇలా మనకి ఫస్ట్ టైం సర్వీసింగ్ ప్లస్ ఇక్కడ డెంటింగ్ పెయింటింగ్ మొత్తం చేయించాము. ఇదంతా మొత్తం లోపలికి వెళ్ళిపోయి యాక్సిడెంట్ అయిపోయింది బండి, మొత్తం వచ్చి ఖరాబ్ అయిపోయింది. ఇది ఇది మొత్తం ఖరాబ్ అయిపోయింది ఈ బండిది. సో ఇది మొత్తం మేము ఏం చేసామంటే తీసుకెళ్ళి పెయింటింగు డెంటింగ్ పెయింటింగ్ చేయించాము. ఇది చూడండి పాత కవర్ వచ్చేసి ఎట్లా ఘోరంగా తయారైందో. సో ఇది కొత్తది కొన్నాము మేము, ఒకటైతే ఒక సైడ్ది కొత్తది కొన్నాము, ఎందుకంటే ఇది డెంటింగ్ కూడా పనికిరాదని చెప్పన్నారు. అందుకని చెప్పేసి ఈ లెఫ్ట్ సైడ్ కవర్ అయితే ఫ్రంట్ లెఫ్ట్ సైడ్ కవర్ అయితే కొత్తది కొనేసాం, కొత్తది తీసుకున్నాము. సో తర్వాత లెఫ్ట్ సైడ్ది వచ్చేసి లెఫ్ట్ సైడ్ది తర్వాత కింద వచ్చేసి ఈ సైడు ఈ సైడు ఆ సైడు రెండు కూడా డెంటింగ్ పెయింటింగ్ కూడా వేయించాము. చూసారా మళ్ళీ అన్నీ కొత్తదిలాగా అయిపోయినాయి.
సో బండి మొత్తం ఇప్పుడు కొత్తలాగా అయిపోయింది. అలాగే దీని మీద కూడా డెంటింగ్లు ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ ఇటు సైడ్ రెండు మూడు చోట్ల ఉండేవి, అవతల సైడ్ కూడా ఉన్నాయి. సో అవన్నీ కూడా డెంటింగ్ చేయించాము. తర్వాత అటు డిక్కీకి వచ్చేసి చిన్న చిన్న ప్యాచ్లు అయితే వేయించాము. సో ఈ కవర్లు అయితే చూసారు కదా, మొత్తం నీట్గా అయిపోయింది బండి అయితే. ఇప్పుడు మొత్తం కంప్లీట్ అయిపోయింది. సో ఆఫ్టర్ దీన్ని సర్వీసింగ్ కూడా చేసాము, పెయింటింగ్ డెంటింగ్ మొత్తం అన్ని కంప్లీట్ చేసి సర్వీసింగ్ కూడా చేసి ఇచ్చేసాము చేసాము కం కంప్లీట్ అయిపోయింది. సో కస్టమర్ వస్తే బండి ఇచ్చేయడమే ఇక మన తర్వాయి భాగం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మన ఫస్ట్ టైం కనుక ఎవరైనా మీలో ఎవరైనా చూస్తుంటే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. Thank you friends, thank you so much.